కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం సార్లంక గ్రామంలో అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా సూచనలతో హోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు bishop doctor Dommeti Samuel Sagar, Tallarevu Z P T C బాధితులకు ట్రంకు పెట్టెలు, నిత్యావసర వస్తువులు వారి చేతుల మీదుగా బాధితులకు అందజేశారు.
సన్యాసరావు నా దాంట్లో కూడా తీసాను, సార్ దాంట్లో తీసావా? వీడియో తీసే చిన్న వీడియో, థర్టీ సెకండ్స్ వీడియో తీసే సార్ దాంట్లో ఒకసారి. పెట్టి తప్పించు. ఇంకెవరికి ఇచ్చా పెట్టి పెట్టి ఎవరికి ఎట్టుకెళ్ళారు తెచ్చేయండి. ఓకే అండి, ఓకే. ఇక్కడ ఫోటో తీసుకుని సరిపోయింది. ఐదు పేరు. ఓ ఈసారి ఇంకో దాంట్లో పెట్టి సరే అక్కడ కూర్చోండి, వెళ్ళిపోకండి. మరి బాక్స్ ఇచ్చుకున్నా కదా,
ఈరోజు మారుమూల ఏజెన్సీ గ్రామం సార్లంకలో ఇటీవల జరిగిన ఘోర అగ్ని ప్రమాదం, చాలా ఇల్లు కాలిపోయి గ్రామం అంతా కూడా చాలా గృహాలు బూడిదగా మారిపోయినాయి. ఈ తీవ్రమైనటువంటి ఈ నష్టాన్ని కష్టాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రత్తిపాడు కేంద్రంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హోప్ ఫౌండేషన్ అధినేత మాసా ఇమ్మానుయేల్ గారు, అలాగే మాసా జాన్ గారు, వీరి బృందంలో ఉన్నటువంటి యువకులందరూ, మాసా యేసుదాస్ గారు, వీరి సోదరులు స్పందించి ఈ రోజున ఇక్కడ చాలా కిరాణా సామాన్లు, షాంపూలు, పేస్ట్లు, గృహోపకరణాలు, ప్లేట్స్, గ్లాసులు, స్పూన్స్, వాటర్ బాటిల్స్, అలాగే టవల్స్, దుప్పట్లు, వాటితో పాటు ఆయిల్ ప్యాకెట్స్, సోప్స్, డిటర్జెంట్స్, షాంపూస్తో పాటు ఈ ట్రంక్ పెట్లు, ఎందుకంటే మొత్తం బూడిద అయిపోయింది ఇక్కడ, ఏమి కూడా లేదు, నిరాశ్రయాలు అయిపోయారు. అలాగే ప్లాస్టిక్ సామాగ్రి ఇవన్నీ కూడా వీరికి సమకూర్చి ఇవ్వడానికి చాలా రోడ్డు కూడా చాలా సరిగ్గా లేదు ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడికి ఎంతో వ్యయ ప్రయాసాలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షునిగా నన్ను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో ఈ డిస్ట్రిబ్యూషన్లో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు వీరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీరందరూ కూడా త్వరగా మరి వీరిని ఆదుకొని అందరూ కూడా సహాయం చేయాలని వీరి పక్షాన ఈ బలహీన నిరాశ్రయులైనటువంటి అగ్ని ప్రమాద బాధితుల కుటుంబాల పక్షాన, ఈ గూడెం లేదా ఈ గ్రామం పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దొమ్మేటి సామీల్ సాగర్, కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు, జడ్పీడీసీ తాళ్ళరేవు మండలం. నమస్కారం.
ఓకే, ఈరోజు ఈ సార్లంక గ్రామంలో హోప్ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క నిరాశ్రయులైనటువంటి అగ్ని బాధితులకు ఈరోజు హోప్ ఫౌండేషన్ ద్వారా మెటల్ బాక్సు, అలాగే గ్రాసరీస్, మరి కుటుంబాలకు అవసరమైన వాటిని మరి మేడం ఎమ్మెల్యే మేడం గారి ద్వారా వారి యొక్క సూచన మేరకు ఇవి అందిస్తూ ఈ కుటుంబాలను ఆదుకోవడం అనేది హోప్ ఫౌండేషన్ సంస్థను నేను కూడా అధ్యక్షులను కూడా అభినందిస్తున్నాను. ఈ కుటుంబాలను మరి ఈ విధంగా ఆదుకోవడానికి మాకు గొప్ప అవకాశం ఈ మరి కలిగింది. అలాగే మీరు ఇంకా ఎవరైనా సహాయం చేసేవాళ్ళు కూడా మరి వచ్చి వీళ్ళకి కూడా సహాయం చేయాలని కోరుచున్నాను.
కాలిపోయి వేసారా? ఇది నిన్న వేసారా?
ఇక్కడ కూడి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక ఈ దినాన్న మరి సార్లంక గ్రామానికి మరి అగ్ని వలన మరి కాలిపోయినటువంటి గృహాల వారికి మరి సహాయ సహకారాలు అందించడానికి మరి హోప్ ఫౌండేషన్ తరపున మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాం. మరి యొక్క కార్యక్రమంలో మరి పాలు పంపులు పొందడానికి మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూడి వచ్చి ఉన్నారు. మరి స్వామిల సాగర్ గారు కూడా మరి యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొందడం కూడా మరి ఎంతో మరి దీవెనకరం. మరి యొక్క అనేక మంది మరి యొక్క బిడ్డలు కావాల్సినటువంటి ఉపకారాలన్నీ కూడా మరి ఏం కావాలని ఆలోచించినప్పుడు వారికి కావాల్సినటువంటి మరి సామాగ్రి అంతా తీసుకుని వచ్చాం. మరి వాటిని బట్టి మరి ఇంకా ఎవరైనా మరి మీ యొక్క సహాయ సహకారాలు ఎవరైనా అందించాలని అనుకుంటే మరి అందించేటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి వీరికి సహాయ సహకారాలు అందించవలసిందిగా మిమ్మల్ని అందరిని కూడా బ్రతిమాలుకుంటూ ఉన్నాను.
ఎవరైనా చేయాలనుకుంటే
ఓకే.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంక అనే గ్రామంలో గత రెండు వారాల క్రితం జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో మరి చాలా ఇల్లులు కోల్పోయారు. వారందరి విషయాలు కూడా మమ్మల్ని చాలా మమ్మల్ని బాధించాయి. మరి ఆ టీవీలో అంటే వైటీకా వైకేటీ న్యూస్ వారు పెట్టినటువంటి ఆ న్యూస్ని చూసి మేము స్పందించి మా ప్రత్తిపాడు ఆ ఎమ్మెల్యే మేడం శ్రీ వరుపుల సత్యప్రభ గారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క సూచనతో ఇక్కడికి ఏం తీసుకురావాలని ఆలోచించినప్పుడు మరి వారు కొన్ని సూచన ఇచ్చారు. దాని ప్రకారంగా మేము అనేక వస్తువులు దాచుకోవడానికి metal boxes, towels, kitchen items, అలాగే గ్రాసరీస్ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. మరి హోప్ ఫౌండేషన్ తరఫున ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేయడానికి మన దేవుడు మాకు సహకరించినటువంటి ఆ విధానం బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మా జిల్లా నాయకులు గవర్నీలు దొమ్మెటి సాగర్ గారు యొక్క వారి యొక్క సమక్షంలో, అలాగే మాసా జాన గారు, మాసా యేసుదాస్ గారు, అలాగే మాసా సుధీర్ సన్నీ గారు, వీరందరి యొక్క సమక్షంలో హోప్ ఫౌండేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి అనేక మందికి మా స్ఫూర్తిని కలిగించి అనేక మందికి ఆ భరోసాని నింపాలని, ఈ గృహాలు కోల్పోయిన వారికి ఈ యొక్క నిత్యావసర వస్తువులు ఇవ్వడానికి మరి ఫౌండేషన్ ముందుకు వచ్చింది. కాబట్టి ఈ ఫౌండేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకనూ అనేక మంది గ్రామాలకు చేరులాగున మీరు మీరు మా కొరకు ప్రార్థించాలి. అంతేకాదు ఈ యొక్క కుగ్రామాల్లో ఉండేటువంటి ప్రజల కొరకు కూడా ఒకసారి ఆలోచన తీసుకో తీసుకురావాలి. మాకు సహకరించినటువంటి, మమ్మల్ని ప్రోత్సహించినటువంటి గ్రామస్తులను బట్టి మరొకసారి వీరందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. చాలా బాధలో ఉన్నారు వీళ్ళందరూ. కాబట్టి ఈ హోప్ ఫౌండేషన్ ఇంకా అనేక కార్యక్రమాలు చేయలాగిన మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ వందనాలు.